చిరంజీవిలో ఎవరికీ తెలియని కొత్త కోణం. మరి ఆ హీరోయిన్తో ఎవ్వరం గట్టిగానే నడిచిందట. ఇక సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి స్టార్ హీరోలుగా ఇమేజ్ క్రియేట్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా వాళ్ళపై రూమర్లు, మరి ప్రేమ, బ్రేకప్, ఎఫైర్, డేటింగ్ వంటి వార్తలు కామనే. మరి అలా ఓ స్టార్ హీరోయిన్ ఆ హీరోతో ఎఫైర్ పెట్టుకుంది, ఆ హీరో స్టార్ హీరోయిన్ని ప్రేమించాడు, మరి ఇద్దరి మధ్యన ప్రేమాయణం నడుస్తుంది, అటు త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారు అంటూ ఇలాంటి వార్తలు కుప్పలు తిప్పలుగా వినిపిస్తూనే ఉంటాయి. మరి వాటిలో కొన్ని వాస్తవాలు అయితే మరికొన్ని మాత్రం పుకార్లుగానే మిగిలిపోతాయి. అలా మెగాస్టార్ చిరంజీవి కెరీర్లోనూ ఓ స్టార్ హీరోయిన్తో సీక్రెట్ ఎఫైర్ నడిపాడంటూ వార్తలైతే తెగ వైరల్గా మారాయి. మరి ఎలాంటి సినీ బ్యాక్గ్రౌండ్ లేకుండానే ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఎన్నో కష్టాలు, అవమానాలు తర్వాత స్టార్ హీరోయిన్ ఇమేజ్ సంపాదించుకున్నారు చిరంజీవి. మరి ప్రస్తుతం మెగా సామ్రాజ్యాన్ని స్థాపించి అరడజన్కి పైగా మెగా హీరోలను ఇండస్ట్రీకి పరిచయం చేశాడు చిరంజీవి గారు. ఇక చిరంజీవి కెరీర్లో అయితే పెద్దగా కాంట్రవర్సీలు కనిపించవు. మరి ప్రేమ వ్యవహారాలు మాత్రమైతే ఉన్నాయి అంటూ ఎన్నో రూమర్లు వినిపించినా వాటిలో ఎంతవరకు వాస్తవం ఉందో మాత్రం ఎవరికీ తెలియదు. ఇక ఈ క్రమంలోని తాజాగా మరోసారి మెగాస్టార్కు సంబంధించిన ఓ లవ్ స్టోరీ వైరల్గా మారుతుంది. ఇక ఆయన ఓ హీరోయిన్ని పీకల్లోతుగా ప్రేమించాడని, ఆమె మరో హీరోయిన్ వివాహం చేసుకుందని, దీంతో వన్ సైడ్ లవర్గానే మెగాస్టార్ పరిమితం అయిపోయాడు అంటూ టాక్ నడుస్తుంది. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరు, అసలు మ్యాటర్ ఏంటో ఒకసారి తెలుసుకుందాం. అప్పట్లో చిరంజీవితో కలిసి ఎక్కువగా స్క్రీన్ షేర్ చేసుకున్న హీరోయిన్లు రాధిక, విజయశాంతి, అటు రాధా, సుమలత పేర్లైతే గట్టిగానే వినిపిస్తాయి. అయితే చిరులో వీరిలో ఎక్కువగా సుమలతతో స్నేహంగా ఉండేవారు. మరి అలాగే చాలా సినిమాలు కూడా ఆమెతో కలిసి నటించారు. ఇక ఆ టైంలోని వీరి మధ్యన ప్రేమ చిగురించిందని, ప్రధానంగా చూసుకున్నట్లయితే చిరు ఆమెని ఎక్కువగానే ప్రేమించారని వార్తలైతే గట్టిగానే వినిపించాయి. అయితే వీరి ప్రేమ విషయం చిరు భార్య సురేఖ వరకు వెళ్ళిందని, ఆమె ఆ ప్రేమాయణానికి చెక్ పెట్టింది అంటూ వార్తలు కూడా వినిపించాయి. అయితే అప్పట్లోనే సుమలత వీటిపై సీరియస్గా రియాక్ట్ అయ్యారని, ఇలాంటి చెత్త వార్తలు ఎందుకు తీసుకొస్తున్నారు అంటూ మండిపడ్డారని, ఇలాంటి తప్పుడు వార్తలు రాసిన వారిపై పోలీస్ కంప్లైంట్ కూడా ఇస్తానని గట్టిగా వార్నింగ్ ఇచ్చారంటూ సమాచారం. ఇక చిరంజీవి తన లైఫ్లో అయితే కాంట్రవర్సీలకు దూరంగా ఉన్నప్పటికీ లవ్ అఫేర్లు మాత్రం ఎప్పటికప్పుడు వినిపిస్తూనే ఉంటాయి.